Welcome to our channel. కుంభరాశి వారికి 26, 27 తేదీలలో జరగబోయేది ఇది తెలిస్తే మీరు ఖచ్చితంగా పోతారు.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9705577604.
అలాగే ఏంటంటే ఈ 2 రోజులలో ఒక బ్రహ్మాండమైన ఫలితాన్ని మీరు పొందబోతున్నారు. ఇక ఈ ఫలితం ఏంటంటే కనుక మీకు మీ జీవితంలో ఒక ఆనందాన్ని తీసుకురాబోతుంది. కుంభరాశి వారు 26, 27 తేదీలలో చాలా చక్కగా ఉండబోతుంది. చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే కుంభరాశి వారికి కొన్ని కష్టాలు తీరబోతున్నాయి. కొంతమంది శత్రువుల వలన తీరని కష్టాలు మళ్ళీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు చాలా మంచివారు కాబట్టి వీరికి ఏంటంటే స్నేహితులు, బంధువులు, అందులో కొంతమంది శత్రువులు ఉండే అవకాశం కనిపిస్తున్నాయి. వీరి ఎదుగుదల చూస్తే ఆ శత్రువులు వీరి దగ్గర వారే అస్సలు ఓర్వలేరు. వీరి జీవితంలో వీరి ఎదుగుదలని చూసి ఓర్వలేరు. వీరి జీవితంలో మీరు ఎదగాలని అనుకుంటారు, కానీ మీ శత్రువుల వలన లేకపోతున్నారు. కుంభరాశి వారు చాలా మంచివారు, నెమ్మదిగా మాట్లాడుతుంటారు, మెత్తటి మనస్సుని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేసే గుణం, చాలా తెలివితేటలు కూడా వీరికి ఉంటాయి. ఖచ్చితంగా బంధువుల్లోనే ఈ కుంభరాశి వారికి శత్రువులు ఉన్నారని చెప్పుకోవచ్చు. వారెవరో కూడా వీరికి తెలిసే ఉంటుంది. 26, 27 తేదీలలో ఈ కుంభరాశి వారు ఆర్థికంగా డబ్బు సమస్య వస్తుంది. డబ్బు సమస్యలతో చాలా బాధపడిపోతున్నారు అనుకునేవారు గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. మీరు 27వ తేదీన వారం రోజున ఉదయం 10:45 లోపే దీపం పెట్టండి. మీ చేతుల ద్వారా దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అందులో ఏం చేయాలంటే యాలక్కాయలు వేసి దీపం పెట్టండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు లేనప్పుడు ఇబ్బంది కలుగుతుంది కదా, అలా కలగకుండా మీకు డబ్బు చేతికి అందుతుంది.
కావాలంటే ఇలా 27వ తేదీన చేసుకోండి. ఇలా చేయటం వలన మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇలా మీరు చేయటం వలన ఏంటంటే శుక్రవారం కాబట్టి మీకు ఉండే కష్టాలు అన్నీ తీరిపోతాయి. శుక్రవారం రోజున 11 రూపాయలు కానీ, 9 రూపాయలు కానీ, 5 రూపాయలు కానీ దానం చేయండి. దానం చేసేటప్పుడు మీ కష్టం పోవాలి అని చెప్పుకొని దానం చేయండి. మీకు ఆ కష్టాలు తీరి మంచి అవకాశం అయితే వచ్చి తీరుతుంది. శుక్రవారం మనం చూసినట్లయితే కనుక కొంచెం ఆర్థిక ఇబ్బంది ఉంది, కానీ మీకు అంతా బాగా ఉంటుంది. చాలా ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో కొంచెం నవ్వుతూ హ్యాపీగా మాట్లాడే రోజుగా ఉండబోతుంది. శుక్రవారం రోజు మీకు ఒక అద్భుతం జరుగుతుంది. కుంభరాశి వారు ఎవరైనా సరే డబ్బు ఎవరైనా అడిగితే శుక్రవారం రోజున మీకు ఖచ్చితంగా ఆ డబ్బు మీ చేతికి అందుతుంది. ఏంటంటే కనుక మీరు ఆ డబ్బును చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేము అడగగానే మాకు డబ్బులు ఇచ్చారు అన్న ఒక్క ఆనందమైతే మీకు కలగబోతుంది. తర్వాత చూసినట్లయితే వారు నల్లటి వస్త్రాలను అసలు ధరించకూడదు. అలాగే కుంభరాశి వారు ముఖ్యంగా నల్లటి వస్తువులు కావచ్చు, పదార్థాలు కావచ్చు, ఏదైనా సరే వాటికి కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే కుంభరాశి వారు దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే కనుక ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని దూర ప్రయత్నాలు చేస్తే పోతుంది. అలా కుంభరాశి వారు ఇంటికి వచ్చిన తర్వాత కాలితో వేయండి. అలా మీరు ప్రయాణం చేసినప్పుడు ఆ సమయంలో మీకు ఆ ప్రయాణం అనేది సాఫీగా సాగటానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా హెల్మెట్ అయితే పెట్టుకోండి. ఇక గురువారం రోజున బాగానే ఉంటుంది, కానీ కొంచెం ఉండాలి అని పోవాలి. ఎందుకంటే డల్గా ఉన్నాము అని మీకే అనిపిస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.